నమస్కారం. ఈరోజు ఆత్మహత్య నివారణ దినోత్సవం. నిజంగా ఆత్మీయంగా మాట్లాడుకుందాం మనం కాసేపు. మనకి వివేకవాణిగా విశ్వ వాణిని వినిపించినటువంటి వివేకానందుడు అంటాడు, బలమే జీవనం, బలహీనతే మరణమని. కనుక మనలో ఉన్నటువంటి ఆ భయాలు ఏవైతే ఉన్నాయో అవే మనస్సుని బలహీనతపరుస్తుంటాయి. మనకి అభయంగా నిలిచేది ఆ మనోధైర్యమే. ఆ మనోధైర్యం మనిషికి శక్తి సామర్థ్యాల్ని పెంచుతుంది. అదే బలహీనత ఉంటే, ఆ భయం ఉంటే అది ఆ శక్తిని హరిస్తుంది. కనుక ఏ విషయమైనా జీవితంలో అయినా విషయం మీదైనా సరే విషయం మీద ఆసక్తి ఉండాలి, అంతేకాని విషయాసక్తి ఉండకూడదు. అంటే ఒక ఇక్కడికి దానికి తేడా ఏంటంటే, అది మరీ శృతిమించితే ఏదైనా సరే అతి ఎప్పుడే కూడా సర్వత్ర వర్జయతే. కనుక ఆ కోరికల యొక్క కాలపాశాలుగా మనకి బంధించి ఆత్మన్యూనతని, ఆత్మహీన భావాన్ని మనం పెంచుకుంటూ ఉంటాం. కనుక మనలో ఉన్నటువంటి ఆత్మధైర్యానికి మనలో ఆ భయం ఏదైతే ఉందో అది ఉన్మాదంగా, అది ప్రథమ బద్ధశత్రువు మనకి జీవనానికి. కనుక జీవితం జీవించడానికి, జీవనం సంపూర్ణంగా జీవించాలి. వారిదే నిజమైనటువంటి జీవనం, వాళ్లే విజేతలని చెప్పచ్చు మనం. అంతేకాకుండా ఈ అసంపూర్ణంగా అర్ధాంతంగా బతుకు చాలించే వాళ్ళు, ఈ ఆత్మహత్యలు అవన్నీ కూడా ఎంత మహానేరం అంటే అసలు ఆత్మన్యూనతాభావం, ఆత్మహీనతాభావాలు యొక్క ఈ భావనే ఆత్మహత్యా సదృశ్యం అని చెప్పచ్చు. కనుక ఏది సాధించలేకపోయామనేటువంటి ఆ భావన ఎప్పుడు వస్తుందంటే మళ్ళీ ప్రయత్నం చేయకపోతేనే. ప్రయత్నిస్తుంటే ఎప్పటికీ కూడా అపజయం అన్నది మన దరి చేరదు. కనుక ప్రయత్నాలతో ఆ కృషి పట్టుదల ఏదైతే ఉంటుందో దాంతో మనం ప్రగతి పద గాములం అవుతాం. కనుక పరాజయం పలకరింపులు పలకరించైన ఒక్కసారి మన జీవితంలోంచి పారిపోకూడదు కదా. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే మళ్ళీ వెతుక్కోవాలి మనం మందైనటువంటి జీవితాన్ని. కనుక సమస్యలు ఆ గీతలు ఉంటే దాన్ని చిన్న గీత చేసేయడానికి మందైనటువంటి ప్రయత్నం పట్టుదలని పెద్ద గీత చేసి మనం మనంగా నిలవాలి. కనుక చేతగాక చచ్చిపోయాడని అనిపించుకోవడం ఎంత చావో, కనుక చావతో పోరాడి ఒక యోధుడిగా ధీర వీరులుగా పోయామనుకుంటే అప్పుడు చరితార్థులు అయ్యారు. అందుకని మనం ఇప్పుడు ఎంతోమందిని స్మరిస్తూ ఉంటాం. కనుక జీవితం ఒక అపూర్వ వరం. మనిషికి ఉన్నటువంటిది ఆ విజ్ఞత, ఆ విచక్షణ, విజ్ఞానం, వాటిని వాడుకుంటూ ఉంటే అది జీవనం ఒక వరంగానే ఉంటుంది, లేకపోతే కలవరంగానే ఉంటుంది. కనుక అలలకి కలలకి ఓటమి లేదు అంటూ ఉంటాం ఎప్పుడు కూడా. ఎందుకంటే అలలు ఎంత ఆదర్శ జీవనంగా ఉంటాయి, తీరం చేరేయడానికి అలాగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎన్ని ఆదర్శం ఎందుకు కావాలంటే అవి లేచి పడినందుకు కాదు, పడినా లేచినందుకు అది ఆదర్శం కావాలి అలలు. కనుక ఆదర్శ జీవన స్ఫూర్తిని ఆ కడలిలోంచి నేర్చుకోవాలి. కడలంత ఆత్మవిశ్వాసం కావాలన్నమాట, నింగంత మనోధైర్యం ఉండాలి మనకి. ఆ మనోవిశ్వాసం విజయభావనలతో మనం ఎప్పటికి కూడా విజేతలంగానే నిలుస్తాం. కనుక మనం వెలిగే దీపాలుగా మరిన్ని దీపాలను వెలిగించాలి, కానీ మన జీవన దీపాలని ఆర్పుకునేటువంటి బలహీనతను ఉండకూడదు. కనుక అటువంటి బలమైన జీవనాన్ని కనుకనే పుట్టుక మందవ్వచ్చు, బతుకు మంద కావాలి అంటే ఒక ప్రయత్నం ఉండాలి, ఆత్మన్యూనత భావం ఉండకూడదు, ఆత్మవిశ్వాసం కావాలి. కనుక పుట్టుక నీది చావు నీది బతుకంతా దేశానిది అంటాడు కాళోజీ అన్న జేపీ గురించి చెప్తూ. కానీ నిజానికి అందులో మంది మనకి ఒక కర్తవ్య బోధన కనిపిస్తుంది. మన భగవద్గీతలో కూడా కర్మధీరత ఏదైతే ఉందో అది చెప్పింది, ధర్మరీతిని కూడా కొత్తగా చెప్పినటువంటిది గీత. కనుకనే ఎప్పటికి కూడా వ్యక్తిత్వ వికాసం, మనోవికాసం యొక్క పాఠాలన్నీ కూడా, జీవన పాఠాలన్నీ కూడా మన భగవద్గీతలోనే ఉన్నాయనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఒక కర్మయోగిగా, ఒక జగద్గురువుగా కృష్ణుడు చెప్పింది ఉత్తి కురుక్షేత్రంలో ఏదో యుద్ధబోధ ఒకటే కాదు, దాంట్లో జీవన యొక్క ప్రబోధం కూడా ఎంతో కనిపిస్తుంది. కనుక మనం ఎన్నో నేర్చుకోవచ్చు భగవద్గీతలో ఉంటే ఒక్కొక్క అధ్యాయం నుంచి ఒక్కొక్క యోగంలోంచి జీవన యోగాన్ని ఎలాగ ఒక మనోవిశ్వాస రీతిలోటి విజయభావనల వైపు నడిపించాలనేటువంటి ఒక విశ్వాసాన్ని కలగజేసేటువంటిది అది జీవనమైనటువంటిది. కనుక మనీతోటే అన్నీ ఉన్నాయనుకుని ఏదో మనీ లాస్ అయిందనో లేకపోతే ఏదో సాధించలేకపోయానో కనుక అవన్నీ ఒక తాత్కాలికమైనటువంటి దానికి మనుగడిని మనం అంతం చేసుకోవడం అంత అవివేకం మరొకటి ఉండదు, అజ్ఞానం మరొకటి ఉండదు. కనుక మనోధైర్యం ఉండాలి, అది ఒక జీవనదిలా మనలో ప్రవహించాలి ఆ మనోవిశ్వాసాన్ని. అందుకని మనీతోటే అన్నీ అనుకోకుండా ఒక మనిషిగా మనిషితనాన్ని, మానవత్వాన్ని నింపుకుంటే మనిషితనం ప్లస్ మానవత్వం is equal to జీవనతత్వం అని అనుకోవాలి. అటువంటి మొక్కుబడి జీవనాలు కాకుండా మనం మక్కువతోటి ఎప్పుడైతే జీవనాన్ని సాగిస్తామో ఒక స్నేహ భావన, ఒక ప్రేమ భావన, అసూయ విద్వేషాలే మనలో సాధించలేనటువంటి ఆ న్యూనత భావాన్ని, ఇవన్నిటినీ మనం ఎప్పుడైతే నింపుకుంటామో మనం జీవనంలో జీవనంలో బలహీనలు అవుతూ ఉంటాం. కనుక బలమైనటువంటిది ఏంటంటే మంది ఉందిరే మంచి కాలం ముందు ముందునా అన్నది ఎంతో మంచి సూక్తిలాగా అనిపిస్తుంది. కనుక పట్టుదలతోటి మరొక ప్రయత్నంలో ఖచ్చితంగా మనం గెలుస్తాం అనేటువంటి ఆ ధీరత్వం ఏదైతే ఉందో కనుక అవన్నీ ఆ పరాజయాలకి మనం పారిపోకుండా జీవితాన్ని నుంచి మరొక చరితార్థమైనటువంటి జీవితం కోసం మన సంస్కారాన్ని మనం నిలుపుకోవాలి. ఎందుకంటే జీవితం పుటల్లో జీవన కావ్యానికి పుట పుటలోనూ ఒక్కొక్క అనుభవ ఉపన్యాసాలు ఒక ప్రబోధం ఉంటుంది. కనుక అన్ని పుటల్ని చదవకుండానే జీవితాన్ని అర్ధాంతంగా మూసేస్తే జీవన కావ్యం అసంపూర్ణంగానే ఉంటుంది, అసంపూర్తిగానే ఉంటుంది. కనుక మనిషిగా మనం ఎదగాలి అంటే ముందు మానవత్వమైనటువంటి ఆ రీతిని చేయాలి. ఎందుకంటే మనం ఈ ఈ లిప్పుకి లిప్పుకి మధ్యన ఎన్నో సిప్పుగా ఉండేటువంటి గ్యాసిప్ ఎక్కువ ఉంటుంది అనిపిస్తుంది. ఆ గాసిప్పులు నమ్మకూడదు. ముఖ్యంగా ఇందులో ఈ సోషల్ మీడియా మాధ్యమాల యొక్క పాత్ర చాలా ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకుని బాధ్యత బాధ్యతాయుతంగాను భద్రతా రీతిలోనూ జీవనాన్ని గడిపేలాగా ఉండాలి తప్ప, అది కాల నిక్షేపంగా ఉండాలి తప్ప కాలక్షేపం చేస్తూ ఎన్నో ఇలాంటి పుకార్లతోటి జీవనాన్ని ఉసూరు అనిపించేలాగా నిరాశ నిస్పృహలతో వారిని అంతం చేసుకునేలాగా దారిలోకి వెళ్ళకూడదనేటువంటి చేయాలి. నిజానికి నేను ఎప్పుడో ఎన్నో ఏళ్ల క్రితం ఒక ముప్పై ఎనిమిదేళ్ల క్రితం రాసినది, అప్పట్లో చాలా శ్రీశ్రీ కూడా మెచ్చుకున్నటువంటి కవిత, కాళోజీ అన్న కూడా అక్కడ వరంగల్లో నేను చదివినప్పుడు అది సంగతి ఏంటో మడ్డర్డ్ అని రెండు మూడు పేర్లతో వచ్చి మినీ కవిత విప్లవంలో కూడా వచ్చినటువంటి కవిత. ఆ చౌరాస్తా నలువైపులా కూడిన జనం అందరూ తలో మాట తూటాల్లా ఆమె దేహంలోకి దింపుతున్నారు. ఇంతకీ ఆమె పోయింది ఏ కారు ప్రమాదంలోనూ కాదు, పుకారు ప్రమాదంలో మాత్రమే. ఆమె పోయింది ఏ కారు ప్రమాదంలోనూ కాదు, పుకారు ప్రమాదంలోనే అంటూ అటు పుకార్లు ఎంత చేస్తాను, పుకార్లు నమ్మి మన జీవితాన్ని అంతం చేసుకోకూడదు. అలాగే మనం పుకార్లు షికార్లు అయ్యేందుకు మనం కార్లు కాకూడదు. కనుక ఇక్కడ కావాల్సింది మనోధైర్యం, ఆ నిర్మలత, ఆ స్వచ్ఛత, స్వచ్ఛభావం. కనుక భయమే ఉన్మాది దానికి బాట వేస్తుంది. కనుక పుకార్లు నమ్మకుండా భద్రత సత్తాలం కావాలి. కనుక అటువంటి మనో సంచలనాలకి ఒక అభయంగా ఇచ్చేటువంటిది ముఖ్యంగా మనకి ఆ జీవన రీతి, జీవనంపై విశ్వాసం. కనుక ఆ విశ్వమంత విశ్వాసాన్ని మనంగా నడిపించుకుంటే మనిషి ప్రగతి సాధిస్తాడు, మనోధైర్యంతో ముందుకు సాగుతాడు. కనుక ఆత్మహత్య అన్నది ఆత్మహత్య సదృశం అయినటువంటి జీవనాలకి ఎప్పుడు కూడా చరిత్రలో నిలవలేరు. కనుక చరిత్రహీనులుగా నిలుస్తారు. కనుక చరితార్థులుగా ఆ ఘనతను మనం ఎప్పుడైతే మనం ఉంటామో ఆ జీవన మాణిక్యాల్ని ఏరుకుంటూ మనం ఆణిముత్యాలుగా అయినటువంటి అభయవాక్యాల్ని అందుకుంటూ ఈ ఆత్మన్యూనతాభావాన్ని పక్కకి తీసుకుంటూ ఆ చీకటిని చీల్చుకుంటూ వెళ్ళేటువంటి ఒక చేతనా శక్తులం కావాలి. జీవనాల్ని అర్ధాంతంగా ఆర్పేసుకొని వెలిగేటువంటి ఒక జీవన దీపాలం కావాలి. అటువంటి అభయ దీపాలను వెలిగించుకుంటూ ఆత్మహత్యల్ని నివారించేటువంటి ప్రయత్నం తలో చేయి వేయాలి. కనుక ఎందుకంటే ఆ చేతన, ఆ మనో నిబ్బరం, ఓర్పు, నేర్పు కావాలంటే ఓదార్పు కూడా కావాల్సి వస్తుంది. ఆ ఓదార్పు వాక్యంలో ఎలాంటిది ఉండాలంటే మనిషిని బలహీనపరిచే కాదు, అభయం ఇచ్చి బలం, మనోబ బలం చేకూర్చేలా ఉండాలి. భయాల్ని దూరం చేసి ఈ ఏవైతే అపనమ్మకాలు, అవమానాలు ఉన్నాయో వాటిని అధిగమించేటువంటి ఒక ఆత్మవిశ్వాసాల వెలుగుల్ని, ఒక కరదీపిని వాళ్ళకి అందించేటువంటి వాక్యాలు కావాలి. ఎందుకంటే ఒక వాక్యం రసాత్మకం అవ్వాలి, ఒక వాక్యం నడిపిస్తుంది జీవనాన్ని. అటువంటి అభయవాక్యాలుగా మనం ముందుకు వెళ్ళేలాగా, జీవనంలో వాళ్ళు జీవన పరిపూర్ణ జీవితం గడిపేలాగా ముందుకు నడిచేలా మనం అందరినీ కూడా ప్రోత్సహించేందుకు తలో చెయ్యి వెయ్య అటువంటి ఆ భద్రతా సత్తాలకు, భయం లేనటువంటి అభయాలకు ఎప్పుడైతే జీవనం సామాజిక బాధ్యత ఉన్నటువంటి ఈ మాధ్యమాల యొక్క బాధ్యత కూడా ఉంటుందో, పుస్తకాలు ముఖ్యంగా, ఎందుకంటే పుస్తకాలు చదువుతూ ఉంటే ఆ ఓర్పు నేర్పు ఉంటుంది. మంచి పుస్తకం చదవాలి, మంచి పుస్తకం మించినటువంటి నేస్తం మరొకటి ఉండడు. ఎందుకంటే ఒకసారి శ్రీశ్రీ యొక్క పాట కలకానిది విలువైనది బతుకు కన్నీటి దారల్లో బలి చేయకు అన్న ఒక పాట ఒక ఆత్మహత్యకు వెళ్ళినటువంటి, సముద్ర తీరానికి వెళ్ళినటువంటి వ్యక్తిని అతని ఆలోచన మార్పించి ఆ జీవనం మళ్ళీ కొనసాగించేలా చేసిందండి. చూసారా, ఒక వాక్యం, ఒక పాట, ఒక బాట, ఒక మాట, ఒక బాసట అవుతుంది, ఒక భరోసా అవుతుంది. కనుక మనం మంచి మాటల్ని మంచి మనసుతో పంచుకుని మంచి వ్యక్తిత్వాల్ని రూపొందించేటువంటివి అది జీవనతత్వానికి వికాసం అవుతుంది. అటువంటి జీవితాల్ని అందరూ అందుకోవాలని ఆకాంక్షిస్తూ శుభం భూయాత్. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.